ఉన్నది దొరికింది, పీడిఎస్ బియ్యంగా గుర్తించింది. ఇప్పుడు ఆ కంపెనీకి లాసే కదా సార్ అది. ఇప్పుడు ఓకే, ఆ ఏడు కోట్లు ఎవరు కడతారనేది ఒకటి. రేపొద్దున్న ఒక వేరే బియ్యం ఎక్స్పోర్ట్ చేయాలన్నా పీడిఎస్ బియ్యం పంపించాలన్నా ఇంకా వెనక్కి తగ్గుతారా? అది ఏమన్నా కంట్రోల్ చేయగలిగాడా పవన్ కళ్యాణ్ గారు?
చూడాలి. అదే ఇప్పుడు ఈ నెల తర్వాతన నెక్స్ట్ నుంచి ఎవరు కొంటలేదు, బియ్యం ఎక్స్పోర్ట్స్ ఆగిపోయినాయి అనుకోండి, అప్పుడు పవన్ కళ్యాణ్ సక్సెస్ అయినట్టు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ పేరుతో కాకుండా ఇంకో పేరుతో వెళ్తున్నాయి అనుకోండి, లేదా ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు వై జనసేనకు సంబంధించిన వాళ్ళ పేరుతో వెళ్తున్నాయి అనుకోండి, ఈ వ్యాపారాన్ని మన వాళ్ళకి అప్పచెప్పినట్టు వాళ్ళ నుంచి తీసుకుని.
ఉమ్, ఉమ్,
సింపుల్ లాజిక్ అది.
ఉమ్, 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 ఉమ్. కాకపోతే షిప్ అయితే ఆపగలిగారు ఒక రకంగా.
ఖచ్చితంగా
షిప్ అయితే ఈయన పవర్ను ఉపయోగించి ముప్పై రెండు ముప్పై రెండు రోజులు ముప్పై ఎనిమిది రోజులు ఆపగలిగారు.
అది
కానీ కూటమి ప్రభుత్వానికి ఏమైనా మైలేజ్ వచ్చిందా సార్ దీనివల్ల ఓవరాల్ గా టీడీపీకి?
చాలా పెద్ద మైలేజ్ వచ్చింది, నో డౌట్. అందులో యువతరానికి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఒక హీరోయిజం వర్షిప్ కుదిరింది. తెలుగుదేశం పార్టీ వాళ్ళకి jagan ని తాట తీస్తున్నాడు మనోడు, ఉపయోగపడతాడు ఇట్టంటోడు అనేటువంటిది వాళ్ళకి ఒక ధైర్యాన్ని ఇచ్చింది. అదే సందర్భంలో రాబోయేటటువంటి రోజులలో అంటే మైలేజ్ పెంచుకోవడానికి ఏది సహించరు అనేటటువంటిది తటస్థుల్లో తీసుకెళ్ళడానికి ఉపయోగపడింది. మూడు కోణాల్లో కూడా ఉపయోగపడింది అది.
చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో పూర్తిగా ఇన్వాల్వ్ అయినట్ట, చూసి చూడనట్టు వదిలేసినట్ట?
ఆయనకి తెలుసు వ్యవహారం కాబట్టి క్రెడిట్ ఏమో ప్రభుత్వాన్ని, పవన్ కళ్యాణ్కి ఇది క్రెడిట్, తన కొరిగేదేం లేదు.
ఉమ్, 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 ఉమ్.
పైగా తన పార్టీకి సంబంధించి.